స్తుతి స్తోత్రమయ్యా. ప్రభా, ఇతర మనసు దేవానికి స్తోత్రమయ్యా. ప్రభా, పాటలతో స్తుతించబడిన యేసయ్యా, నీకు వందనాలు. ప్రభా, దేవజీవులు ప్రభా, మీరు బలపరచమని అడుగుతున్నామయ్యా. తండ్రి, వినిన వాక్యాన్ని ప్రభా మేము నెమరు వేసుకునేలాగా దయచేయమని అడుగుతున్నాం. ప్రభా, ఈ శ్రమ దినాల్లో నీ వైపు తిరిగి జీవించే మనసు మీరు మాకు ఇవ్వమని అడుగుతున్నా దేవానికి స్తోత్రమయ్యా. ప్రభా, ఆయన అడుగుడి మీకు ఇవ్వబడును అన్నావు ప్రభా. ప్రభా, ప్రతి వారికి ఇస్తాను అంటున్నావయ్యా. తండ్రి, మేము ఇక్కడ కూడి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ అడుగుచున్నాం ప్రభా. నీ చిత్తమైతే ప్రభా, మా ప్రార్థన ఆలకించి నీ వైపు తిరిగి జీవించే మనసు మీరు మాకు అనుగ్రహించమని తండ్రి త్వరగా రానున్న యేసు నామమున నడుచున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ రాత్రి కాలం మరి శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్య భాగాన్ని మనం గమనించినట్లయితే యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
యేసు తన శిష్యులతో
యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెలుచుండువాడు గనుక ఆయనను అప్పగించి యూదా యూదాకును ఆ స్థలము తెలిసి ఉండెను.
పలుమారు అక్కడికి వెళుచున్నవాడు కనుక ఆయనను అప్పగించి యూదాకును ఆ స్థలము తెలిసి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు లేఖన పాఠ్య భాగాన్ని మనం గమనించినట్లయితే, అదే విధముగా అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏమండి, కాఠిన్యము. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాఠిన్యం అనగా కఠినంగా ప్రవర్తించటం. ఇంకా వారికి ప్రేమ అనేది ఉండదు, కరుణ అనేది ఉండదు, జాలి అనేది ఉండదు, ఏమండి దయ అనేది ఉండదు. ఇంకా వారి యొక్క ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుల ఎడల వారి యొక్క కాఠిన్యాన్ని ప్రదర్శిస్తారు. ఏమండి, నిజంగా చాలా మంది కఠినులు ఉన్నారు. హృదయాన్ని ఎంత కఠినపరుచుకునే వారు ఉన్నారంటే దేవుని ఎదుట ప్రేమ దేవుని బిడ్డలారా మారు మనసు పొందకుండా ఉండేవారు ఉన్నారు. గృహాల్లో గొడవైన తరువాత భార్యాభర్తలు మాట్లాడకుండా కఠినంగా పొందుకునేవారు ఉన్నారు. ఇల్లుని విడిచి వెళ్ళిపోయేవారు ఉన్నారు. గర్వాన్ని ఏమండి తెలియపరిచేవారు ఉన్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే హృదయాన్ని కఠినపరుచుకుంటారో, ఎప్పుడైతే దయని ప్రేమని వీటన్నిటినీ విడిచిపెడతారో వారి మనసులో ఇంకా గర్వం అనేది ఉంటుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఏమండి చాలా మంది నేను చూస్తూ ఉన్నా మాట్లాడుకోవట్లేదండి.
వారిలో ప్రేమ లేదు కాబట్టి హృదయాన్ని ఏం చేసుకున్నారండి? బండరాయి చేసుకున్నారు, కఠినపరుచుకున్నారు హృదయ స్థితిని. ఏమండి, ఇంకా వారు విననల్లరు. ఎవరు చెప్పినా, ఎవరు వెళ్ళి మాట్లాడినా వారి హృదయము ఏమండి రాతి హృదయము అయిపోయింది. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ గమనించినట్లయితే ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తుతో పాటు ఏమండి మూడు సంవత్సరాలన్నర వరకు ఆయన్ని వెంబడించాడు. ఆయనకి ఏమండి ఆయన చెప్పిన ప్రతీది చేశాడు. అనేక మంది ధనాన్ని ఏమండి యేసు ప్రభుకి ఇచ్చినప్పుడు ఆ ప్రభు ఏం చేశాడండి? యూదాకి బాధ్యతనిచ్చాడు. ఈ ధనాన్ని తన దగ్గరే ఉంచమని అని ధనాగారానికి అధికారిని చేశాడండి. ఒక కఠినాత్ముడైన వ్యక్తిని ప్రభు ప్రేమించుట ద్వారా, ఆయన దయ చూపుచుట ద్వారా ఆయన యొద్దకు వచ్చిన వారు అందరినీ ఆయన ప్రేమించాడు. ఎవరిని కూడా ఆయన దూరం పెట్టలా. కుష్టి వ్యాధి కలిగిన వారిని సమాజంలో నుంచి వెలివేస్తారు, ఆయన వారిని కూడా దూరం పెట్టలేదండి. వారు స్వస్థత కావాలని అడిగినప్పుడు మీరు నన్ను తాకుతూ మీకు ఇష్టమైతే నన్ను తాకండి అన్నాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయనలో ఎన్నో గుణాలు, మంచి స్వభావాలు ఉన్నాయి. దేవుని యొద్దకు వచ్చేటప్పుడు, మనము ప్రభుని ఆరాధించేటప్పుడు, సేవించేటప్పుడు మనలో అలాంటి పోలికలు ఉన్నాయా లేదా అని పరిశీలన చేసుకోవాలి. ప్రభుని వెంబడించాడు, ప్రభుతో పాటు నివసించాడు, ఆయన చేసిన అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను అన్నిటిని చూచాడు. ప్రభు ఏ సమయంలో ఎక్కడ ఉంటాడో ఏమండి యూదాకి తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి బంట్రూతులను, రానువారులను, ఏమండి ప్రధాన యాజకులను, ఏమండి సైనికులను, పరిసయ్యులు అందరినీ తీసుకొని ప్రభువున్న చోటికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుని అప్పగించటానికి ఎంత కఠినపరుచుకున్నాడండి మన హృదయాన్ని. నీ పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో సేవించాల్సిన నీవు ప్రభుని ఏం చేస్తున్నావండి? అప్పగించేస్తూ ఉన్నావు, కఠినపరుచుకుంటున్నావు. నీ హృదయంలో దేవుని మాటలు ఏమండి లక్ష్య పెట్టకుండా వాటికి వేరుగా నడుస్తూ ఎంత గర్విష్ఠులుగా ఉన్నారండి. నిజం ప్రేమ దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న కీర్తనకారులు ప్రభు ఈ మాటని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కీర్తనలు నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయములో నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయములో ఆరవ చరణములో, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. ఏమంటే గర్విష్ఠులను ఆయన బాగుగా ఎరుగును. ఆయన యొద్దకొచ్చి ఎవరైతే దీనులై మొరపెడతారో ఆ మహోన్నతుడు అందరినీ ఎరిగిన వాడండి. నీ హృదయము, నా హృదయము, మనందరి హృదయము ప్రభు దగ్గర ఎలా ఉందో ఆయనకు తెలుసండి. నీ హృదయము కాఠిన్యము కలిగి ఉందా? నీ హృదయము కరుణ కలిగినది ఉందా? నీ హృదయాన్ని ఏమంటే సమ్మతి సమ్మతిపరుచుకో లోబడటానికి ఇష్టపడరు. నువ్వు లోబడే వ్యక్తివా, లోబడని వ్యక్తివా అన్ని ప్రభువుకు తెలుసండి. మారు మనసు పొందిన వారు ప్రభువుకు లోబడరండి. మారు మనసు పొందిన వారు కొంతమంది ప్రభువుకు లోబడేవారు ఉన్నారు, కొంతమంది ఈ గర్విష్ఠులైపోయి జీవితాల్ని పాడు చేసుకున్న వారు ఉన్నారు. ప్రేమ దేవుడులారా, తల్లిదండ్రులు కష్టం తెలియని కుమారుడు ధనాన్ని అన్నిటిని ఆగం చేస్తాడు. తల్లిదండ్రులు విలువ తెలియని వారు కుమార్తెను ఏమిటి అవమానం తెస్తారు తల్లిదండ్రులకి. వారు గర్వంతో గర్విష్ఠులైపోయి ఏమిటి దేవుని ఎదుట వారు లోబడరు. దుఃఖం కలిగినాక తల్లిదండ్రులు ఏం చేస్తారండి? వారు మరలా హక్కును చేర్చుకుంటారు. వారు కూడా చేర్చుకోపోతే వారికి మరణమే శరణము. ప్రేమ దేవుళ్ళారా, అందుకనే తల్లిదండ్రులు బిడ్డలు తప్పు చేసినప్పుడు వారిని దండించినను మరలా వారు దగ్గరకు తీసుకుంటారండి. అందుకే కదా ప్రేమ దేవుళ్ళారా, వారు వెతుకుతున్న వారిని ప్రభు ఏం చేస్తున్నారండి? మీరు ఎవరిని వెతుకుతున్నారో ఆయనను నేనే. నిజంగా నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు మరణించి తిరిగి లేచిన ప్రభు దగ్గరికి ఎలా వస్తూ ఉన్నా? నీ హృదయాన్ని కఠినపరుచుకుంటూ వస్తూ ఉన్నావా? నీ హృదయాన్ని గర్వంతో వస్తూ ఉన్నావా? నీ హృదయంలో ప్రేమ లేకుండా వస్తూ ఉన్నావా? నీ హృదయంలో కరుణ లేకుండా వస్తూ ఉన్నావా? నీ హృదయంలో అసలు ప్రభు ఉన్నాడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎటు రీతిగా నీ హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉన్నా? మార్కు సువార్త పదిహేనవ అధ్యాయములో కూడా, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనము, అంతటా రాజువారు సైనికులు ఆయనను ప్రేతోర్యము అను అధికార మందిరములో లోపలికి తీసుకొని పోయి సైనికులందరినీ సమకూర్చుకొనిన తరువాత.
పోయి సైనికులందరినీ సమకూర్చుకున్న తరువాత
ఎవరి ప్రభుని ఏం చేస్తున్నారండి? తీసుకొని వెళ్ళి అందరిని సమకూరుస్తూ ఉన్నారు. వారి అధికారం ఏం చేస్తామండి? ఒకరికొకరు ఏం చేసుకుంటారండి? సమకూర్చుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత కఠినపరుచుకుంటున్నారండి దేవుని ఎదుట వారి హృదయాలను. అక్కడే పంతొమ్మిది వచనాన్ని కూడా చదువుకుందాం. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మి వేసి మోకాలుని ఆయనకు నమస్కారము చేసిరి. అంటే ఎంత కఠినంగా ప్రభుని కొట్టారు, ఎంత కఠినముగా ముళ్ళ కిరీటాన్ని అదిమారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత ఉమ్మి వేశారండి. నిజం ప్రియమైన దేవుని బిడ్డలారా, గొడవైనప్పుడు ఎదురు నడుచుకుంటూ వెళ్తే కాండ్రించి ఉమ్మేసే వాళ్ళు ఉన్నారండి, మొహం తిప్పుకునే వాళ్ళు ఉన్నారు, కనబడితేనే బూతులు తిట్టుకుంటా సరస్వతులు పలుకుతూ ఏమండి దాటుతూ ఉంటారు. అది ఇద్దరు ఇంకక్కడ కానీ గొడవ ఎక్కువైంది అనుకోండి, కొట్టుకోవటమే. అనేక మంది కఠినులు ఉన్నారండి. అనేక మంది కుటుంబాలలో పెద్దవారిని గౌరవించిన వారున్నారు, లోబడిన వారున్నారు. కుమారులైనను కుమార్తెలైనను భార్య అయినను భర్త అయినను లోబడని స్వభావాలు. ఎందుకంటే కఠినమైపోయిందండి మనస్సు. మాంస హృదయము కలిగి ఉండవలసిన నీవు రాతి హృదయాన్ని కలిగి ఉన్నావు. నిన్ను రక్షించటానికి కదా ఏమండి వారందరూ చూసారా, కఠినముతో ముళ్ళ కిరీటమును తలకి గుచ్చి, అంటే మన కాలు గుచ్చుకుంటేనే ఎంతో వెలవెలలాడతామే. నీ కొరకు నా కొరకు ఆ ప్రభు ఏమండి ఎంతటి శ్రమను అనుభవించాడు. జ్ఞాపకం చేసుకున్నావా ఎప్పుడైనా ప్రభువుని? ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు సువార్త మూడవ అధ్యాయంలో ఐదవ వచనంలో కూడా, మార్కు సువార్త మూడవ అధ్యాయం, ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయచూచి నీ చెయ్యి చాపమని ఆ మనుషునితో చెప్పెను.
ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయచూచి నీ చెయ్యి చాపుమని ఆ మనుషులతో చెప్పెను. వాడు
వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడును.
బాగుపడెను.
అంటే విశ్రాంతి దినమున ప్రభు స్వస్థపరచటానికి వస్తుంటే, ప్రభు కార్యం చేయటానికి ఇష్టపడితే అక్కడున్న వారందరూ హృదయాన్ని ఏం చేస్తున్నారు? కఠినపరుచుకున్నారు. విశ్రాంతి దినమున ఏ పని చేయకూడదు, నువ్వేమి స్వస్థపరుస్తూ ఉన్నావు అంటే మేలు చేస్తున్నాడు ప్రభు.
ఏమండి, ఇంట్లో కూడా ఒక మాట చెప్తే వినకుండా ఎదురు తిరిగే వాళ్ళు ఉన్నారు, కఠినం కలిగిన వారు ఉన్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రభు ఏం చూశాడంటే వారి హృదయ కాఠిన్యాన్ని చూశాడు. నీ హృదయము కఠినమైపోయింది, నీ హృదయము పాడైపోయింది, నీ హృదయము దేవుని ఎదుట అది ఏమంటే లోబడలేని స్వభావం కలిగి ఉంది. దాన్ని మార్చటానికే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నీ మనస్సును మారటానికి, నీ జీవితాన్ని సరిచేయటానికి ఆయన సిలువ మ్రాను మీద నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన వ్రేలాడాడు. ప్రియమ దేవుని బిడ్డలారా, ఆయన ఎముకలలో ఒకటి కూడా విరవబడలా. నీ కొరకు ఆయన ఎంతటి శ్రమను ఓర్చుకున్నాడు ప్రియమ దేవుని బిడ్డలారా. అయినను ఆ ప్రభు ఎడల ఎందుకని నీ హృదయాన్ని ఏమండి లోబరుచుకోలేకపోతూ ఉన్నా? మార్కు సువార్త పదహారవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, ఇంకా సమయమున పదకొండు మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తాను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తము, హృదయ కాఠిన్య నిమిత్తము వారిని గద్దించెనండి. పదకొండు మంది శిష్యులను ప్రభు ఏం చేస్తున్నాడండి? గద్దించాడు. ప్రభు చనిపోయాడు, ఇంకా ఆయన రాడు, ఆయన మనల్ని రక్షించలేడు. అనేక మంది ఆయన యందు నమ్మకత్వం ఉంచలేదండి. ప్రభు మూడో దినముందు ఆయన ఏమండి మరణాన్ని జయించి లేచి వారి మధ్య ప్రత్యక్షమైనప్పుడు వారి మనసు ఏమైపోయిందని కఠినమైపోయింది. ప్రభు మాట్లాడిన తర్వాత వారి హృదయాలు ఏమైపోయినండి? సరిచేయబడ్డాయి. నీ కొరకు మరణించి తిరిగి లేచిన ప్రభు యొద్దకు వస్తూ ఉంటే ఇంకా నీ హృదయం ఎలా ఉంది? నీ సమస్యలను బట్టి, నీ ఇబ్బందులను బట్టి ఏమండి కరుడు కట్టిపోతామండి. అప్పువారు వస్తే ఎదురు తిరిగిపోతామండి. ఏది పడితే అది మాట్లాడతాం ఇంట్లో. ఎందుకని నువ్వు కఠినాన్ని పరుచుకుంటున్నావు? హృదయ కాఠిన్యము కలిగి ఉంటే నువ్వు పరలోక రాజ్యములోనికి ప్రవేశించలేవు. ప్రేమ దేవులారా, వేషధారణ బ్రతుకులు కలిగి మనం జీవించిన ఎడల ఉపయోగం లేదు. ప్రేమ దేవులారా, ఎవరి దేవుని ఎదుట మనం గమనించినట్లయితే పాత నిబంధన పార్శ్వభాగములో దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహమును నొందినందున షడ్రక్ మేషక్ అబేద్నెగోయను వారి విషయములో ఆయన ముఖము వికారమాయను గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. ఎన్నంతలండి? ఏడు అంతలు. నెబుకద్నెజరు ఒక ప్రతిమను నిలబెట్టి, ఒక బొమ్మను నిలబెట్టి, ఆ బొమ్మకి సాగిలపడి నమస్కరించమని షడ్రక్ మెషక్ అబేద్నెగోలను ప్రియమైన దేవుని ప్రేరేపించాడు. వారిని శిక్షిస్తానికి సిద్ధపడ్డాడు. వారు చెబుతున్న మాటలు, మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా అండి మేము ఈ ప్రతిమకు, ఈ బొమ్మకు నమస్కారము చేయము రాజా. మా దేవుడు సమర్థుడు, ఆయన రక్షించటానికి కూడా. అయినా మేము ఈ బంగారు ప్రతిమకు నమస్కారం చేయం. ఎంత కఠినపరుచుకున్నాడండి. హస్తకృత్యాలలో మానవుడు నివసి ఏమంటే దేవుడు నివసించడు. మానవుని యొక్క హస్తకృత్యాలలో, మానవుడు రూపొందించిన ఏమంటే బొమ్మలలో, విగ్రహాలలో, దేవదూతలలో, వీటిలో దేవుడు నివసించడు. అవన్నీ హస్తకృత్యములే. వాటికి చేతులు ఉంటాయి, కదలవు, కాళ్ళు ఉంటాయి, నడవవు, చెవులుంటాయి, వినవు, కళ్ళుంటాయి, చూడవు, ముక్కుంటుంది, వాసన చూడదు, నోరుంటుంది, మాట్లాడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు సర్వోన్నతుడైన, సర్వాంతర్యామైన, సృష్టికర్త అయిన, మహోన్నతుడైన, ఎవరిని విమోచకుడైన ప్రభువుకు లోబడ్డారు. కానీ మానవుడికి లోబడదా? నెబుకద్నెజరు హృదయాన్ని చేసుకున్నాడండి, కఠినపరుచుకున్నాడు, అత్యాగ్రహం తెచ్చుకున్నాడు కోపముతో. రోజు మీరు మంటేసేది కొద్దిగా కదా, దాన్ని ఏడంతలు మండించండి, వారు చచ్చిపోవాలి. నా ఆజ్ఞకి వారు ఎదురు తిరుగుతారా? ఓ ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు మారు మనసు పొందకుండా, ఈ లోకంలో ప్రభువుని అంగీకరించకుండా ఎన్ని దినాలు నీ హృదయాన్ని కాఠిన్యముతో నువ్వు నింపబడతావో, ఏడంతలు కాదండి, అక్కడ ఇంకా సూర్యుని కాంతి కంటే ఇంకెక్కువ ఉంటుందండి మంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఆ అగ్నిలో కాలిపోతావు. ఈ లోకంలో వాటికి నువ్వు సాగిలపడినప్పుడు, నమస్కరించినప్పుడు, వాటికి ప్రార్థించినప్పుడు, వాటి స్వభావం కలిగిన వాడివే నీవు కూడా.
నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన సజీవుడైన ప్రభువుని ఆరాధించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు అదే చేశారు. ప్రభువుని మాత్రమే మేము సేవిస్తాం, ఇంకా మేము దేనిని సేవించమని. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో కూడా, అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము రౌద్రమును గలవాడై షడ్రక్ మెషక్ అబేద్నెగోను పట్టుకొనుడని ఆజ్ఞగా వారు ఆ మనుషులను పట్టుకొని రాజ సన్నిధిలోనికి అంటే తీసుకొని వచ్చిరి. అంటే రాజు యొద్ద నిలబెట్టారు. మేము నమస్కరించాలంటే యేసు ప్రభుని అంగీకరించుకోవడం మరణించామనుకుంటే రేపు ఆయన ఏంది, నీవు నేను మనం ప్రత్యక్షం అవ్వాలి. వేషధారణ బ్రతుకులు కలిగి హృదయాన్ని బయటికి ఏమో ప్రేమ గొంతు, లోనేమో కఠినంగా ఉంటారండి. ప్రభు దగ్గర అవి చల్లవు. ప్రేమ దేవుడులారా, దేవుని ఎదుట నువ్వు ఏ విధంగా ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నావు? ప్రేమ దేవుని సంగమా, ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రభుకి నమస్కరిస్తూ ఉన్నావా? నువ్వు హృదయపూర్వకముగా ప్రభువుని సేవిస్తూ ఉన్నావా? దేవునికి వేరుగా నడుస్తూ ఉన్నావా? నీ జీవితాన్ని ప్రభుకి ఇంకా సమర్పించలేదా? లేవీయకాండం ఇరవై ఆరవ అధ్యాయము, లేవీయకాండం ఇరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని కూడా మనం చదువుకుందాం.
ఇవన్నీ సంభవించినను మీరింకా నా మాటలు వినని యెడల
ఇవన్నీ సంభవించినను మీరింకా నా మాటలు వినని పక్షమందు నేను మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను.
నేను మీ పాపముల నిమిత్తము మరి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను.
ఇరవై నాలుగు వచనం కూడా చదువమ్మా.
నేను నేను కూడా మీకు విరోధముగా నడుచుదును.
నేను కూడా మీకు విరోధముగా నడిచెదను, మీ పాపములను బట్టి ఇక ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను.
మీ పాపములను బట్టి ఇక ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను.
ఇరవై ఎనిమిది వచనం కూడా, నేను కోపపడి మీకు విరోధముగా నడిచెదను, నేనే మీ పాపములను బట్టి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను. ఎవరైతే మారు మనసు పొందరో, ఎవరైతే పాప క్షమాపణ పొందరో, ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించకుండా మరణిస్తారో, ఈ లోకంలో అలా జీవిస్తారో, ప్రభు ఏం చెబుతున్నాడంటే రేపటి దినమందు ఆయన రాకడలో ఏడంతలు దండన ఉంటుంది. జాగ్రత్త. అంటే ఈ లోకంలో నీకు కలిగిన శ్రమలను బట్టి నువ్వు తొట్టిల్లుతావేమో, అక్కడ నీకు అవకాశం ఉండదు. బ్రతికి ఉండగానే నువ్వు సరిచేసుకో. ప్రభు కోప పడకముందే, ప్రభు దయాళుడు, ఆయన ప్రేమాస్వరూపి, ఆయన ప్రేమించేవాడు. ఆయన కోపము ఏమండి నిమిషము మాత్రమే ఉండును. ప్రభు దగ్గరికి వస్తావా ప్రియమైన సహోదరి సహోదరుడా? ప్రభుతో నిలిచి ఉండటానికి నువ్వు ఇష్టపడతావా?
లేకపోతే ఇస్కరియోతు యూదా వలె ప్రభుని సిలువ వేయటానికి, ప్రభుని శ్రమల పాలు చేయటానికి అప్పగించినట్లుగా నిన్ను నీవు శ్రమల పాలు చేసుకోవడానికి నువ్వు అలాంటి స్థితి కలిగి ఉన్నావా? జాగ్రత్త ప్రేమ దేవుని బిడ్డలారా. చివరిగా లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై వచనాన్ని మనం చదువుకుందాం. ఆ చోట చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి. ప్రేమ దేవుని బిడ్డలారా, నీ హృదయాన్ని సరి చేసుకుంటే నీ మనసులో నుంచి ఏమిటి ప్రార్థన అనేది ప్రారంభమైంది, క్షమించమని అడగటము మొదలవుతుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇంకా నీవు కఠినంగా ఉంటే ఏమంటే ఎవరు చెప్పినా వినవు. ఏమంటే మూడు రాళ్ళు తన యొక్క ఏమంటే ఇల్లు ఏం చేస్తుందండి, పిరికి వేస్తూ ఉంటుంది. నీవు కూడా ఇంకా ఖచ్చితంగా మూడు రాళ్ళుగా మూడుడిగా ఉంటే నిన్ను నీవే పాడు చేసుకుంటా. ప్రేమ దేవులారా, ప్రభు దగ్గరికి రా, నీ హృదయ స్థితిని ప్రభువుకు తెలియజేయి. అయ్యా నేను పాపినయ్యా, నా దోషములను క్షమించు ప్రభు అని ఒప్పుకుంటే ఏడంతల దండన నుంచి నిన్ను తప్పించి, ఏమంటే ఆయన అమూల్యమైన రక్తములో నిన్ను కడిగి శుద్ధి చేసి నిన్ను నీతిమంతుడిగా నీతిమంతురాలుగా ఆయన మలుస్తాడు. ప్రేమ దేవులారా, నువ్వు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభుని వేడుకో. ప్రేమ దేవులారా, ఆయన దీనులను కటాక్షించే దేవుడు, కరుణించే దేవుడు, ప్రేమించే దేవుడు. నువ్వు విరిగి నలిగిన హృదయముతో ఆయన యొద్దకు వస్తే ఆయన నీ ప్రార్థనల్ని ఆలకిస్తాడు. ప్రేమ దేవులారా, లేకపోతే ఈ లోకంలో ఏమంటే ప్రభుని గాక అన్నిటిని ఆరాధిస్తావు, అన్నిటికీ నమస్కరిస్తావు, అన్నిటికీ లోబడి చివరికి దండన తెచ్చుకుంటావు. ప్రేమ దేవులారా, కాబట్టి వాటిని విడిచిపెట్టి ప్రభు వైపు తిరుగుదాం. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మోకరించగలిగిన వారు మోకరించండి, మోకరించలేని వారు దయచేసి లేచి నిలబడండి.